అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పోలిపాడ్యమి మనకి తిథితో ముఖ్యం అనమాట, ఇంపార్టెంట్. అంతేగాని అది ఏ వారం వచ్చినా మనకి సంబంధం లేదు. శుక్రవారం అయినా మంగళవారం అయినా మనకి సంబంధం లేదు, తిథి ముఖ్యం. అందులోనూ ఈ పోలిపాడ్యమి తిథి అంటే కార్తీక బహుళ అమావాస్య తర్వాత వచ్చేటటువంటి, అంటే మార్గశీర్ష మాసం మొదలయ్యేటటువంటి మొట్టమొదటి రోజు అనమాట. ఇది చాలా ముఖ్యమైన రోజు. ఈ పోలిపాడ్యమి నాడు శుక్రవారం రావడం అది అమ్మవారి యొక్క శుభసూచకం. అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటి రోజునే మనం పోలి పాడ్యమి జరుపుకోవడం, పోలినోము వ్రత కథ చదువుకుని అక్షతలు వేసుకుంటే అమ్మవారి యొక్క కటాక్షం సంపూర్ణంగా కలుగుతుంది. అటువంటి అద్భుతమైనటువంటి రోజు ఈ ఇరవై ఒకటో తారీఖు శుక్రవారం నాడు. అయితే ఆ రోజు అసలు ఎందుకు అంత ప్రాముఖ్యత, అందరికీ తెలిసిన కథ అయినా సరే కథ ఖచ్చితంగా చదువుకుని అక్షతలు వేసుకోవాలి కాబట్టి మనం ఇప్పుడు కథలోకి వెళ్దాం. ఒక మారుమూల గ్రామం ఉంది. ఆ మారుమూల గ్రామంలో రజక స్త్రీకి నలుగురు కోడళ్ళు. నలుగురు కోడళ్ళలో ముగ్గురు కోడళ్ళు అంటే చాలా అభిమానం. ఎందుకంటే వాళ్ళ ఆస్తులు పాస్తులు తెచ్చుకుని వచ్చారు ఇంటికి. ఆ నలుగురు కోడళ్ళలో ముగ్గురు అంటేనే ఎక్కువ అభిమానం. నాలుగో కోడలు నిరుపేద, అందుచేత కాస్త చిన్న చూపుగా చూస్తూ ఉండేవారు అత్తగారు పై ముగ్గురు తోటి కోడళ్ళు కూడా. కానీ అవేమీ మనసులో పెట్టుకోకుండా ఇంటి చాకరీ కూడా చేస్తూ ఉండేది. వీళ్ళందరూ ఒకసారి కార్తీక మాసం వచ్చింది. వీళ్ళందరూ ఏంటంటే అందరితో పాటు తాము కూడా ఈ వ్రతాన్ని చేస్తున్నామని చెప్పుకోవడం కోసం, గొప్ప కోసం, ఆడంబరాల కోసం నలుగురు చూసేలాగా చక్కగా తయారయ్యి నదికి వెళ్ళి అక్కడ దీపాలు పెట్టుకుంటూ ఉండేవారు ప్రతిరోజు కూడా. పోలికి కూడా అలా దీపాలు వెలిగించుకోవాలని ఉండేది. కానీ వీళ్ళు ఏం చేసేవారు, ఇంట్లో ఉన్న సామానంతా దాచేసుకుని మరీ ఒక గొళ్ళెం పెట్టేసి వెళ్ళిపోయేవారు అనమాట. తను ఏమీ చేసుకోవడానికి వీలు లేకుండా తన్ని కూడా తీసుకెళ్లేవారు కాదు. అయితే పాప వెన్న తీసినవో పాలు తీసినవో ఏదో ఉంటే దానికి గీకి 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 కాస్త వెన్న పోసిస్తే ఏదో చిన్న గుడ్డ ముక్కో ఏదో తీసుకొచ్చి దానికేమో ఒత్తిలాగా తయారు చేసి దానికి అంటించి చిన్న ప్రమిదిలోకేమో ఒత్తేసి కాస్త దీపారాధన అక్కడే చేసుకుని అక్కడి నుంచే శ్రీహరిని రోజు ప్రార్థించేది నిష్కల్మషంగా. ఎటువంటి ఆడంబరాలు లేవు, అలాగే ప్రార్థించేది. వాళ్ళందరినీ తలుచుకుని నదిలో ఉన్నట్టు, నదిలో స్నానం చేస్తున్నట్టు, అక్కడ దీపారాధన చేస్తున్నట్టు, శ్రీహరికి నమస్కారం చేసుకున్నట్టు ఇలా ప్రతిరోజు గడుస్తుంది. చివరికి కార్తీక అమావాస్య వచ్చింది. ఇలాగే కార్తీక అమావాస్య వచ్చినప్పుడు ఆ రోజు కూడా యథావిధిగా వీళ్ళందరూ ఏం చేశారు, ఇంటడి చాకరీ కూడా పోలి మీద వదిలేసి అత్తగారేమో ముగ్గురు తోటి కోడళ్ళను తీసుకుని వెళ్ళిపోయిందనమాట నదీ స్నానానికి, నదుల దగ్గర దీపాలు వదలడానికి. వెళ్ళిపోయాక అక్కడ వీళ్ళు యథావిధిగా చేస్తూ ఉన్నారు. పోలి కూడా పాపం చాలా బాధపడుతూ, ఎందుకంటే చిన్నప్పటి నుంచి దైవభక్తి ఎక్కువ, ఎప్పుడూ కూడా దైవభక్తిగానే ఉండేది. కనీసం ఈ కార్తీక మాసం నెల్లాళ్ళు కూడా కనీసంలో కనీసం గుడికి వెళ్ళడానికి కూడా అవకాశం లేనంత పనులు అన్నమాట. అసలు పెళ్ళయ్యాక ఈమె ఆనందం కూడా చూడలేదు పోలి. పువ్వులు కోసుకోవడానికి, పూజ చేసుకోవడానికి, గుడికి వెళ్ళడానికి అత్తగారి అనుమతి ఉండేది కాదు. ఎందుకంటే అత్తగారు చాలా ఎక్కువ గయ్యాళితనం అన్నమాట.
అందుకని తనే తనకే దైవభక్తి ఉన్నట్టు, తన కోడళ్ళే మంచివాళ్ళు అన్నట్టు అందరిలోకి చూపించుకోవాలన్న ఆడంబరంగా ఉండేదన్నమాట. అంతకు మించి గర్వంగా కూడా ఉండేది. అమ్మలక్కలందరూ కూడా వీళ్ళ వెనకాలే చేరి భజన చేయడం మొదలు, నువ్వెంత నువ్వెంత నీ కోడళ్ళంతా, అబ్బబ్బా ఎంత భక్తి నీది అనేవారు. పాపం పోలిని అందరూ కూడా ఆ చిన్న చూపు చూసేవారు. పైగా ఆ పోలేమో నిరుపేదేమో, పోలిని కనుక తనతో పాటు అంటే నాలుగో కోడల్ని తనతో పాటు తీసుకెళ్తే తనకి ఆడంబరానికి లేకపోతే తనకి ఎక్కడ అమర్యాద కలుగుతుందో అని చెప్పి భయంతో ఎప్పుడు ఎక్కడికి ఏ గుడికి గోపురానికి కూడా పోలిని తీసుకెళ్లేది కాదు. సరే, ఇంకా కార్తీక అమావాస్య రోజున ఇంటి పనులన్నీ కూడా పోలికి పురమాయించి ఆమె ఏమాత్రము పూజ చేసుకోవడానికి వీలు లేకుండా పూజా సామాగ్రి అంతా అందుబాటులో లేకుండా చేసి అవన్నీ కూడా దాచేసి ఈ అత్త ఈ మిగిలిన ముగ్గురు కోడళ్లతో సహా నదీ స్నానానికి వెళ్ళింది. ఆ నది దగ్గరే స్నానం చేసింది. వాళ్ళు దీపాలు పెట్టుకుంటున్నారు. కానీ పోలి మాత్రం భయపడలేదు. అక్కడే బావిలోనో ఎక్కడో నది ఉంది కదా, ఎలాగో తెలియకుండా అక్కడే స్నానం చేసి బావి దగ్గరే అక్కడ ఉన్నటువంటి పత్తి చెట్టు దగ్గర నుంచి కాస్త పత్తి తెచ్చుకుని ఆ గిన్నెలకి వాటికి అంటుకున్నటువంటి కాస్త వెన్న తీసి వెన్నని ఆ పత్తికి అంటించి అక్కడే దీపారాధన చేసి అక్కడే దైవానికి నమస్కరించుకుంది. అంతే, ఈ పోలి యొక్క నిష్కల్మషమైనటువంటి భక్తికి శ్రీహరి సంతోషించి, మరి నెల్లాళ్ళు కూడా ఇంత నిష్కల్మషమైనటువంటి భక్తితో చేసింది కదా దీపారాధన, సంతోషించి పోలి కోసం అని చెప్పి పుష్పక విమానాన్ని పంపారు. ఊరు జనం చూస్తూ ఉండంగానే పోలిని ఆ పుష్పక విమానంలో ఎక్కించుకున్నారు. విమానం పైకి ఎగిరిపోతుంది. అక్కడ పైకి ఎగరంగానే విమానంలో ఉన్నటువంటి పోలిని చుట్టుపక్కల అమ్మలక్కలు అందరూ చూసి పోలి స్వర్గానికి వెళ్ళిపోతుంది, పోలి స్వర్గానికి వెళ్ళిపోతుంది అన్నారు. అదే అదటిన ఈ అత్తగారు మిగిలిన ముగ్గురు తోటి కోడళ్ళు కూడా చూశారు. చూసి ఆ ఎగిరిపోతున్నటువంటి విమానంలో ఉన్నటువంటి పోలి కాలు ఇంకా రెండో కాలు ఇంకా లోపల పెట్టలేదు, ఆ కాలు వేలాడుతోంది కదా, ఆ కాలుని అత్తగారు పట్టుకుంది. అత్తగారినేమో మిగతా ముగ్గురు కోడళ్ళు కూడా పట్టుకుని ఒకరి తర్వాత ఒకళ్ళు కాళ్ళు పట్టుకుని గాల్లో కిందకి వేలాడసాగారు. అది చూశారు దేవతలంతా కూడా. చూసి పోలికి వీళ్ళతో సంబంధం ఏంటి, అసలు వాళ్ళ భక్తికి పోలి భక్తికి ఏమాత్రము పోలిక లేదు, పోలి నిష్కల్మషంగా ప్రతిరోజు కూడా ఆ చక్కగా దీపారాధన చేసుకుని నమస్కారం చేసుకుంటది, పూర్తి శ్రద్ధాభక్తులతో శ్రీహరిని ధ్యానించింది, అందుకని చెప్పి వాళ్ళకి స్వర్గప్రవేశం లేదు అని చెప్పి వాళ్ళందరినీ తోసేశారు. వాళ్ళందరూ ఢామని కింద పడ్డారు. పోలి మాత్రమే స్వర్గానికి వెళ్ళిందనమాట. అప్పటి నుంచి కూడా ఆశ్వీజ అమావాస్య మొదలు కార్తీక అమావాస్య వరకు ఉన్నటువంటి ఈ నల్లాళ్ళు కూడా ప్రతిరోజు ఎవరైతే బ్రాహ్మీ ముహూర్తంలో దీపారాధన చేస్తారో, అలాగే నదీ స్నానాలు చేస్తారో వాళ్ళందరూ కూడా ఏం చేయాలి, ఆఖరి రోజు అయినటువంటి రోజున చక్కగా నదీ స్నానం చేసి అక్కడ దీపారాధన చేసుకుని పోలి స్వర్గానికి వెళ్ళినటువంటి కథను చదువుకుని లక్ష్మీదేవిని ప్రార్థించి తమకు కూడా అంత భాగ్యాన్ని ప్రసాదించమని చెప్పి వేడుకొని ఆ కథ అయిపోయాక కాస్త అక్షతలు తీసుకుని దాని నెత్తి మీద చల్లుకోవాలన్నమాట. ఈ కథ ద్వారా మనకి చెప్పాల్సింది ఏంటంటే మన పూజకి కావాల్సింది నలుగురు చూస్తారనో, ఆడంబరంగా చెయ్యాలనో, నలుగురు కోసము కాకుండా నిష్కల్మషమైన భక్తితో చెయ్యాలి. పూజకి భక్తికి కావాల్సిన ఆడంబరాలు, ఆర్భాటాలు, అలంకారాలు, మితిమీరినటువంటి ఖర్చు అదేమీ కాదు. నిష్కల్మషమైనటువంటి భక్తితో మనకి తోచినంత యథాశక్తి అన్నారు. అందుకే ఆ దీపారాధన చేసి నిష్కల్మషమైనటువంటి భక్తితో ప్రార్థిస్తే పోలిలాగా అందరూ కూడా స్వర్గానికి వెళ్ళగలరు. శ్రీహరి యొక్క సంపూర్ణ అనుగ్రహం వాళ్ళ మీద ఉంటుంది అని చెప్పడానికి ఈ కథ ప్రతి సంవత్సరము కూడా చెప్పుకొని అక్షతలు వేసుకోవడం అన్నది ఆనవాయితీగా వస్తుంది. కాబట్టి మనం ఈ ముప్పై రోజులు కూడా ఎలాంటి పూజలు చేసినా, ఎలాంటి దీపారాధనలు చేసినా అవన్నీ కూడా నిష్కల్మషంగా చేశాము అని చెప్పి శ్రీహరిని ప్రార్థించి మనం కూడా ఈ పోలి కథ చదువుకొని అక్షతలు నెత్తి మీద వేసుకుని సంపూర్ణమైనటువంటి శ్రీహరి కటాక్షము, లక్ష్మీదేవి యొక్క కటాక్షం మన మీద ఉండాలని ప్రార్థిద్దాం. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.